హలో అండి, ఈరోజైతే పాలు మునక్కాయ కర్రీ అయితే చేశాను. కర్రీ అయితే చాలా చాలా బాగుంది. ఆ పాల టేస్ట్ అనేది మునక్కాయకైతే పట్టేసి మునక్కాయ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, అంత బాగుంది. ఇక పాలతో మునక్కాయ కర్రీ ఎలా చేయాలో చేసేద్దాము. ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి తిరమాత గింజలు అయితే వేసుకుందాము. అలాగే ఈ తిరమాత గింజలు అనేది చిటపటలాడిన తర్వాత మూడు ఉల్లిపాయలను అయితే సన్నగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ తరుగునైతే వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చిని అయితే సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ ఒకసారి కలుపుకొని చిన్న ఫ్లేమ్ మీద మంచిగా వేపుకోవాలి. మాడిపోకుండా వేపుకోవాలండి. మాడిపోతే కర్రీ అనేది టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది, అంత బాగోదు. ఇప్పుడు తొందరగా ఉల్లిపాయలు అనేది ఫ్రై అవ్వడం కోసము కొంచెము మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక్కసారి అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టేసి అలాగే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మూత తీసి చూద్దాము. ఉల్లిపాయలు అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఈ కూరలో ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోవాలి. టమాటా అనేది మన చాయిస్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయవచ్చు. కానీ టమాటా వేసుకోకుండానే ఇలా కూర చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనము ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు నెల రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని చేసుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు మన టేస్ట్కు తగ్గట్టుగా కారం అయితే వేసుకుందాము. నేనైతే ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. అవి అనేది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనము నీట్గా కట్ చేసుకొని క్లీన్ చేసుకున్న మునక్కాయలను అయితే అందులో వేసేసుకొని ఒక్కసారి అయితే కలుపుకొని చిన్న ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందాము. అలా చేయడం వల్ల ఆ ఉల్లిపాయలు ఉప్పు కారం అనేది మునక్కాయలకు మంచిగా పట్టి మంచి టేస్ట్ అనేది వస్తాయి.
ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. చిన్న ఫ్లేమ్ మీద పెట్టుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు ఈ మునక్కాయలు ఉడికేందుకు ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మునక్కాయలు అయితే తొందరగానే ఉడికిపోతాయి కాబట్టి ఎక్కువ నీళ్ళు అయితే అవసరం లేదు. ఈ వాటర్ మొత్తం ఇనికిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని పాలు అయితే యాడ్ చేసుకుంటాం కాబట్టి మనకి ఒక గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి. చూడండి, మంచిగా కూర అయితే ఉడుకుతూ ఉంది. ఇలా పాలు పోసి మునక్కాయ కర్రీ చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మంచిగా కూర అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు పాలనైతే తీసుకొని ఆ కర్రీలో యాడ్ చేసుకుంటున్నాను. పాలు వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఈ గ్రేవీ చిక్కబడేదానికి ఎక్కువ టైం అయితే పట్టదు, తొందరగా ఇంకిపోతాయి. గ్రేవీ మొత్తము చిక్కబడేంత వరకు ఉడికించుకుందాము. కూర అయితే చిక్కబడిపోయింది. నాకైతే ఈ కన్సిస్టెన్సీలో అయితే సరిపోతుంది. మనం కూరలో పాలు యాడ్ చేయంగానే అవి ఇరిగిపోయినట్టుగా ఉంటాయి, కానీ కంగారు పడాల్సిన అవసరం లేదండి. కూరకైతే మంచి టేస్ట్ అనేది వస్తుంది. మనము కూరల్లో క్రీమ్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా, అలాగే ఈ పాలు కూడా ఈ మునక్కాయకు మంచి టేస్ట్ అనేది వస్తాయి. పాలు పోసి వండిన మునక్కాయ కూర అయితే రెడీ అయిపోయింది. మనం పోసిన పాలు అనేది ఆ మునక్కాయకైతే మంచిగా పట్టేసి మునక్కాయ తింటున్నంతసేపు ఆ గుజ్జంతా పోయేంత వరకు ఆ టేస్ట్ అయితే అలాగే ఉంటుంది. పిప్పి మాత్రమే బయటికి ఊసేస్తారు. అంత బాగుంటుందండి ఈ మునక్కాయ పాలకూర అయితే. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.